విశ్వశాంతి కోసం 33 ఏళ్ళుగా శ్రమించి పుస్తకం రాశారంటే మీరు చాలా గ్రేట్ సార్. ఈ పుస్తకాన్ని కొన్ని పత్రికలు రవీంద్రుని గీతాంజలితో పోల్చాయి కదా సార్. ఇంత గొప్ప పుస్తకంలో మీకు ఎవరెవరు సహకరించారు సార్?
అబ్బో, చాలా గొప్ప ప్రశ్న మీరు అన్నారు. అసలు రవీంద్రుని గీతాంజలి అంత స్థాయి అన్న ఆ మాట అనిపించుకోవడమే అది ఈ జన్మకు అదో పెద్ద సార్థకత. అది అవునా కాదా అనేది దాన్ని రీడర్స్ నిర్ణయించాలి. అది నేను చాలా చిన్నవాడిని ఆ విషయం చెప్పడంలో. ఆ పత్రికలకు నా ధన్యవాదాలు. నిజంగా అంతటి కాంప్లిమెంట్ ఇవ్వడం నాకు చాలా పెద్ద అది సంతోషాన్ని ఇచ్చే అంశం. కాకపోతే నేను ఒక విషయాన్ని బలంగా నమ్ముతాను ప్రదీప్. ఒక ఉన్న చోట ఉన్న ఫలంగా ఉన్న వనరులను గరిష్టంగా వాడుకొని ప్రపంచ స్థాయి విజయాలు సాధించవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, ఉన్న చోట ఉన్న ఫలంగా ఉన్న వనరులను గరిష్టంగా వాడుకొని ప్రపంచ స్థాయి విజయాలు సాధించవచ్చు. మనం అంటాం అది లేదు ఇది లేదు, నాకు ఇది తక్కువైందని. అవునా, నాకు డ్యాన్స్ ఎందుకు రావట్లేదు అంటే నా గజ్జెలు బాలేవు. ఇది ఎంత బ్లేమ్ గేము. గజ్జెలు బాలేక ఇప్పుడు ఫుట్బాల్ ఆట సరిగ్గా రావట్లేదంటే ఆటదా తప్పు? ఫుట్బాల్ ఆడే క్రీడాకారుడు ఆటను ఇంప్రూవ్ చేసుకోవాలి, అంతేనా? కాబట్టి అది మన మీద ఉంటుంది, మనం బ్లేమ్ గేమ్ ఆడకూడదు. అసలు ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నాకు అమ్మమ్మ తాతయ్య నుంచి పాఠశాల, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, పిహెచ్డి ఆ గురువులు అందరితో పాటు నాకు ఆది గురువులు మా ఫ్యామిలీ మెంబర్సే. నాన్నగారు రామానుజాచార్యులు, అమ్మ నీలావతమ్మ, అన్నయ్య శ్రీనివాసాచారి, అక్క వేదవతి, రైట్, శ్రీవత్సలాచారి, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఆఖరికి మా బావగారు డాక్టర్ నందకుమార్, మొత్తం మా మెటర్నల్ పెటర్నల్ ఫ్యామిలీ మాకు చాలా చాలా నేర్పించింది, రైట్. వాళ్లతో పాటు ఈ గ్రంథం ప్రత్యేకంగా ఈ ఇన్వాల్యుబుల్ ఇన్వొకేషన్కి ఫస్ట్ నేను అంటే సంకల్పించుకున్న తర్వాత, ఇట్లాంటి రచన చేయాలనుకున్న తర్వాత ఇక్కడే గౌలీగూడ దగ్గర లక్ష్మీ గణపతి ప్రింటింగ్ ప్రెస్ అని నాకు ఫ్యామిలీ ఫ్రెండ్ శ్రీనివాస్ అని ఉన్నారు. శ్రీనివాస్ గారు, తర్వాత వారి పార్ట్నర్ ఇంకొక ఆయన భరత్ అని ఉన్నారు. వాళ్ళు అసలు దీన్ని ఒక మంచి పుస్తకంగా తీర్చిదిద్దడానికి ఫస్ట్ నాకు చాలా హెల్ప్ చేశారు. ఒకటో పాయింట్. వారే శ్రీనివాస్ గారే మొహసిన్ అహ్మద్ ఖాన్ అని ఒక అబ్బాయిని కరీంనగర్ నుంచి పిలిపించారు. ఆ అబ్బాయి బ్యూటిఫుల్ డిజైనర్. అసలు ఈ డిజైన్ అన్నీ చేసింది ఆ అహ్మదే అబ్బాయి. ఎంత బాగా చేశాడంటే ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో అబ్బాయి తీర్చిదిద్దాడు. నేను చాలా చాలా గ్రేట్ఫుల్ టు that అబ్బాయి అండి. తర్వాత దీన్ని, ఈ బాక్స్ని అసలు చూడండి, టీక్ వుడ్తో, ఇండియన్ టీక్ వుడ్తో ఎంత గొప్పగా దీన్ని మలిచారు. ఇక్కడే నేనుండే అమీర్పేట పక్కన పంజగుట్ట దగ్గర ఒక కార్పెంటర్ ఉంటాడు, తాజ్ అని. అవునా, మనం అంటాం ప్రభు ఎక్కిన పల్లకి కాదోయి అది మోసిన బోయిలెవ్వరు, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు. అబ్బా, ఈరోజు పేరు మనకు రావచ్చు. ఓ సినిమా తీసినప్పుడు హీరో హీరోయిన్ గొప్ప అంటాం, ప్రొడ్యూసరు, డైరెక్టరు, అసలు ఫైట్ మాస్టరు, మ్యూజిక్ డైరెక్టరు, ఎంతమంది అండి, కార్పెంటర్సు, ఎంత ఎక్స్ట్రా డాన్సర్స్, ఎంత కదా, ఎంత కృషి చేస్తేనే ఒక సినిమా వస్తుంది. అట్లా తాజ్ దీనికి చేశాడండి. ఈ లోపల ఉండే బంగారు ప్లేటు ఆ తాజ్ ఫ్రెండ్ ఎవరో చాలా దూరంలో ఉంటాడు ఆయన, అతను తయారు చేశాడు. ఆ తర్వాత దీన్ని బంగారు వర్ణంగా దీన్ని మార్చడానికి మహబూబ్ నగర్లో వెంకట్ జెట్టి అని ఉంటాడు, ఒక సూపర్ ఆర్టిస్ట్ అండి. ఆయన ప్రత్యేకంగా హైదరాబాద్కు వచ్చి, సార్ నాకు కూడా మీరు ఇందులో ఒక మంచి అవకాశం ఇచ్చారని ఆయన ఎంతో కంట్రిబ్యూట్ చేశారు. ఎంత బ్యూటిఫుల్గా చూడండి ఎట్లా తీర్చిదిద్దారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇందులో 55 బొమ్మలు మెస్మరైజింగ్ బొమ్మలండి. ప్రతి అంశానికి తగ్గట్టు ఒక 55 బొమ్మలు వేయడం జరిగింది. దీన్ని మహబూబ్ నగర్కు చెందిన ఒక ఆర్టిస్ట్, ఒక స్కూల్లో టీచర్ అండి, మహేష్ అని, చాలా మంచి ఆర్టిస్ట్ మహేష్ గారు. అతను చాలా బాగా తీర్చిదిద్దాడు. 55 బొమ్మలు అంటే ఆ పుస్తకం యొక్క పద్యం ఒక ఎత్తు అయితే, అందులో ఉండే కంటెంట్ ఒక ఎత్తు అయితే, దానికి కాంప్లిమెంటరీగా అంటే హార్లిక్స్ బూస్ట్ కలిపినట్టు, పాలలకు కలిపినట్టు ఆర్టిస్ట్ మహేష్. ఈ మహేష్ ఎవరు? మళ్ళీ ఈ బంగారు వర్ణంగా చేసినటువంటి వెంకటజెట్టి గారి శిష్యుడే. ఇద్దరు గురువును మించిన శిష్యుడు ఆయన. అట్లా ఒకరికొకరు చాలా మంచి కంట్రిబ్యూషన్స్ చేశారు, రైట్. అంతేకాకుండా నాకు ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, సార్ ఇలా చాప్టరైజేషన్ చేస్తే బాగుంటుందేమో అని జనరల్ నాలెడ్జ్ హీరో ఒక అతను ఉన్నారు, ఆంజనేయులు గారని. వారితో పాటు ఉండే ఇంకో మిత్రులు రామ్మోహన్ గారని, రీడ్ ఇండియా అని చెప్పేసి ఒకటి ఫౌండేషన్ పెట్టారు వాళ్ళు. ప్రతి ఇంట్లో గ్రంథాలయం ఉండాలని ఇలా ఎంతోమంది నాకు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను నిజంగా పేరు పేరున చిన్నప్పటి గురువుల నుంచి మొదలుకొని, ఇప్పుడు 101వ దెబ్బకు శిల్పం పగిలింది శిల్పి చేతిలో అంటే 101వ దెబ్బకు పగల్లే, 100 దెబ్బలు వెనకాల ఉన్నాయి, అవునా? అక్కడి నుంచి ఆ ప్రయాణం స్టార్ట్ అయింది. అలా ఈరోజు ఇంత గ్రంథాన్ని రూపుదిద్దుకోవడానికి ప్రతి ఒక్కరూ దీనికి నాకు హెల్ప్ చేశారు. నా ఫ్రెండ్ ఉన్నాడండి, దాదాపు 350 సినిమా పాటలు పాడి ప్రతి హీరోకి పాడినటువంటి ఒక గొప్ప సింగర్ అండి, అమేజింగ్ సింగర్, మెలోడీ మాస్టర్ అండి, రవివర్మ పోతేదార్ అని ఎన్నో మంచి సలహాలు ఇచ్చారు. ఇంకొక విద్యార్థి మిత్రుడు డాక్టర్ జగన్ అని ఇప్పుడు అసోసియేట్ ప్రొఫెసర్, ఆ అబ్బాయి కూడా చాలా బాగా నన్ను ప్రోత్సహించాడు. నా ఫ్రెండ్ ఉన్నాడు చాణక్య అని, అసలు వీళ్ళంతా చాలా చాలా కోఆపరేట్ చేశారు. తర్వాత ఒక టెలివిజన్ ఛానల్కి సంబంధించినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ వంశీకృష్ణ మారెళ్ళ అని చెప్పేసి చాలా ఆప్త మిత్రులు వారు. ఈవెన్ శరత్బాబు గారు అండి, దస్పల్లా హోటల్లో దాని యాజమాన్యం, అమేజింగ్. ఒకరికొకరు అసలు ఇంత అంటే మానవత్వం చాలా మన చుట్టే ఉంది, చూసే కళ్ళు బాగుండాలి అంతే. ఒక పువ్వుకు పరిమళం ఉందా లేదా అనేది పువ్వు కాదు కదా నిరూపించుకునేది, చూసేవాడి ముక్కు సరిగ్గా ఉండాలి కదా. Beauty lies in the eyes of the beholder. అలా ఒకటే ఒక పాలల్లో మనం కొంతమంది ఏం చేస్తారు, పాలు తాగేసి ఊరుకుంటారు, పచ్చి పాలు తాగుతారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, అందులో పంచదార వేసుకొని ఎంజాయ్ చేస్తారు, బూస్టు హార్లిక్స్ వాడుకుంటారు. ఇంకొంతమంది మజ్జిగ చేసుకుంటారు. మజ్జిగ చేసుకొని ఆ మజ్జిగను చిలికితే అందులోంచి ఏమొస్తుంది, వెన్న వస్తుంది. కొంతమందికి తక్కువ వెన్న వస్తుంది. ఇప్పుడు నన్ను చిలకమంటే నాకు రాదు సరిగ్గా. అదే ఒక మహిళ అయితే అద్భుతంగా చిలుకుతుంది, గరిష్టంగా వస్తుంది వెన్న.
దాన్ని కరగబెడితే నెయ్యి వస్తుంది. మరి కనబడని వెన్నను ఎలా అయితే తీస్తామో చిలికి చిలికి, ప్రతి మనిషిలో మంచితనము, విశ్వశాంతి అనే వెన్న ఉంటుంది ప్రదీప్ గారు. చిలకడం రావాలి. నాకు చిలకడం రాకపోతే అందులో వెన్న లేదా? నాకు వాసన చూడడం జలుబు చేసి ముక్కు వాసన చూడలేకపోతే పువ్వుకు పరిమళం లేదా? ఇలా ప్రతి మనిషి అవతలి మనిషిలో ఉండే సహృదయత అనే స్నేహం అనే వెన్నను చిలికి చిలికి ఆ వెన్న రూపంలో బయటికి తీయగలిగితే ఈ విశ్వం భూతల స్వర్గం అవుతుంది. ఇంతే. ఈ రియా అన్నా ఇంకేదో విశ్వశాంతి అన్నా అవతలి వ్యక్తిలో మంచిని చిలికి చిలికి వెన్నలాగా తీసుకొని రావాలి. ఇది మనందరి లక్ష్యం. చేద్దాం ఆ పని.